మలేరియా రహిత భారతదేశానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పల్నాడు జిల్లా క్రోసూరు మండలం ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ శుక్రవారం పేర్కొన్నారు ప్రపంచ మలేరియా దినోత్సవం పురస్కరించుకొని శుక్రవారం ఆయన క్రోసూరు పీహెచ్సిలో మాట్లాడారు ఐక్యరాజ్య సమితి నాయకత్వంలో రెండు వేల ఏడు నుంచి ప్రతి సంవత్సరం ఇరవై ఐదు ఏప్రిల్ రోజున ప్రపంచ మలేరియా దినోత్సవం వరల్డ్ మలేరియా డే పాటించడం ఆనవాయితీగా మారిందన్నారు రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ మలేరియా డే ఇతివృత్తం మలేరియా నిర్మూలన దిశగా re invest re imaging re ignite అనబడే అంశాన్ని తీసుకుంటూ అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు
మలే ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మలేరియా వ్యాధి గురించి అవగాహన మలేరియా అంతం మనతోనే సాధ్యం దోమల వలన వచ్చే వ్యాధుల పట్ల అందరూ అవగాహన కలిగి ఉండాలి దోమల నివారణ చర్యలు ప్రతి ఒక్కరూ పాటించాలి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరల్డ్ మలేరియా డే ఇతివృత్తంగా మలేరియా నిర్మూలన దిశగా re invest re imaging re ignite అనే అంశాన్ని తీసుకొని అవగాహన కల్పించటం జరుగుతుంది మలేరియా లక్షణాలు ఏమనగా జ్వరము వణుకుతో కూడిన చలి చెమట తలనొప్పి అలసట కండరాల కీళ్ళ నొప్పులు వాంతులు రక్తహీనత దగ్గు కడుపు నొప్పి దోమకాటు బారిన పడకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి పరిశు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటంతో పాటు మలేరియా వ్యాధి సోకినప్పుడు వెంటనే వైద్య చికిత్స తీసుకోవటం మన కనీస కర్తవ్యం రెండు మూడు రోజులకు మించి ఎవరైనా జ్వరంతో బాధపడితే సమీపంలోని ఆరోగ్య కార్యకర్తను కానీ ఆశా కార్యకర్తను కానీ సంప్రదించి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలి ముఖ్యంగా దోమతెరలు వాడాలి మురికి కాలువల్లో చెత్తా చెదారం వేయకూడదు ఇంటి పరిసరాలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి ప్రతి శుక్రవారం రోజు కూడా విధిగా అందరూ డ్రై డే పాటించాలి మురికి నీరు నిల్వ ఉన్న చోట వారానికి ఒకసారి kerosene oil కానీ లేక వాడిన ఇంజిన్ ఆయిల్ వేయటం చేయాలి thank you.
Plus nine one seven three one six nine seven four two seven zero.